UKLO 1 year masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Buchibabu ప్రపంచవ్యాప్తంగా తెలిసిపోయింది బాగా.
అయ్యో సార్. సార్
అంటే అప్పుడు ఆ సినిమా అప్పుడు కూడా తెలిసింది. ఫస్ట్ డబ్ల్యూ సినిమాకే నేషనల్ అవార్డు తీసుకోవడం ఎలా ఫీల్ అవుతున్నారు? అనౌన్స్ చేశారు కదా,
అంటే నేను ఏమనుకున్నానంటే నిజంగా సైమా వచ్చింది, ఉప్పెనకి ఫిలింఫేర్ వచ్చింది, వైష్ణవ్కి కృతికి
సంతోషం.
సంతోషం వచ్చిందండి, సాక్షి వచ్చిందండి, TV9 వచ్చి ఇన్ని అవార్డ్స్ వచ్చాయండి. నేను ఏమనుకున్నానంటే అండి, అంటే అన్ని అవార్డ్స్ తీసుకున్నానంటే అవార్డులో ఒక అవార్డు అనుకున్నాను కానండి, ఎంత అప్లాజ్ ఉంటుందని అసలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. అసలు నేషనల్ అవార్డు అంటే తెలుసండి, దానికి ఎంత అంటే క్రేజ్ ఉంటుందని తెలుసండి.
నేషనల్ అవార్డు అంటే తెలుసు కదా ముందు.
అంటే సినిమా ఉప్పెన ఒక 100 టైమ్స్ రిలీజ్ అయినట్టు ఒకే రోజు ఉన్నట్టు ఉంటుంది అన్నది అంత క్రేజ్ ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదండి.
Okay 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 first ఎలాగ ఎక్కడ తెలిసింది మీకు, ఎవరు చెప్పారు?
అక్కడ టీవీలో మామూలుగా మా నేషనల్ అవార్డ్స్ ఈరోజు అనౌన్స్మెంట్ ఉందని చెప్పారండి అసిస్టెంట్ డైరెక్టర్స్. అవునా కూర్చుందాం అయితే అని నేను వర్క్ ఉంటే ఆ టైం కూర్చున్నానండి కరెక్ట్గా.
ఓకే.
ఇంకా 2 minutes start అయిపోయిందండి నెలబుద్దులకి. అన్నీ చెప్తున్నారు కరెక్ట్గా తెలుగు అన్నారు. తెలుగు అన్న స్టార్టింగ్లోనే ఉప్పెన చెప్పారండి.
అవును, ఫస్ట్ అదే.
ఫస్ట్ నేను ఉప్పెన చెప్తే నేను ఇంకా ఏమనుకున్నా అంటే తెలుగు తర్వాత 2-3 చెప్తారు కదా అని అసలు ఏం చేయాలో అంటే రియాక్షన్ కూడా ఏమో అర్థం లేదు. నన్నే వాళ్ళే తేల్చారు పైకి.
అవును, అంటే ఒక నేషనల్ అవార్డు వచ్చే సినిమా కథ నేను రాసుకున్నాను, సినిమా నేను తీసాను అని మీకు ముందే తెలుసా?
ఇది నిజంగా చెప్తే ఇది ఏమనిపిస్తుంది అంటే అండి, ఏమన్నా ఎక్స్ట్రా మాట్లాడుతున్నాడా అనిపిస్తుంది. కానీ నేను ఒక మాట అంటే ఎవరినన్నా ఫస్ట్ మొదటగా నిన్ను నువ్వే నమ్మాలి. కానీ ఉప్పెన రాసినప్పుడు నేను నాకు ఫీల్ అయ్యానండి.
అంతే.
అంటే ఏం ఫీల్ అయ్యానంటే నేను ఎవరితోనే చెప్పలేదు కానండి, అంటే ఈ ఐడియాకి ఈ క్లైమాక్స్కి నేషనల్ అవార్డు వస్తుంది. ఎందుకంటే ఇలాంటి కథతో అంటే సినిమాలు చాలామంది చేసాం, సినిమాలు చాలా పెద్ద పెద్ద డైరెక్టర్లు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు. కానీ ఈ ఐడియా ఇలా ఎవరూ చెప్పలేదు, ఈ క్లైమాక్స్తో ధైర్యం చేయలేదు, దీనికి ఆ నేషనల్ అవార్డు వచ్చే కంటెంట్ ఇది, నేను దీన్ని ఎంత జాగ్రత్తగా తీస్తానా, ఎంత జనాలకు అర్థమయ్యేలా చెప్తానా అన్నది సెకండరీ అండి. కానీ నాకు రాసినప్పుడే ఈ కంటెంట్కి వస్తుందని అనిపించిందండి. నేను తర్వాత చిరంజీవి గారు నేరేషన్ ఇచ్చినప్పుడు చిరంజీవి గారు వచ్చి ఈ సినిమాకి నేషనల్ అవార్డు వస్తుంది నువ్వు జాగ్రత్తగా తీయన్నారండి.
ఓ,
సేమ్ టైం మా గురువు గారు నేరేషన్ ఇచ్చినప్పుడు అరే ఇది నేషనల్ అవార్డు కంటెంట్ రా, దీన్ని జాగ్రత్తగా తీయన్నారండి. వాళ్ళైతే నేను వాళ్ళకు కూడా చెప్పలేదండి, సార్ నేను వస్తుంది రాసుకున్నానని చెప్తే ఏ ఇది ఎక్స్ట్రా చేస్తాను అనుకుంటారని చిరంజీవి గారికి చెప్పలేదండి, మా గురువు గారికి చెప్పలేదండి. కానీ నేను రాసుకున్నప్పుడు అది ఫీల్ అయ్యానండి. కానీ వాళ్ళిద్దరి నోటంటే వచ్చిందండి ఇది నేషనల్ అవార్డు వస్తుంది దీనికని. నిజంగా వాళ్ళ మాట నిజమైంది.
అసలు ఈ కథ నిజంగా ఫస్ట్ వైష్ణవ్ తేజ్ కోసం రాశారా? అసలు ఎవరి కోసం మీరు ఈ కథ రాసుకున్నారు? రియల్గా చెప్పండి.
సార్ ఈ కథ అంటే అప్పటికి నేను రాసుకున్నప్పటికి వైష్ణవ్ తెలియదండి. వైష్ణవ్ని నేను నా ఫ్రెండ్ నా కొలీగ్ అండి సుకుమార్ గారి దగ్గర శ్రీను అని, మేమిద్దరు సుకు సార్ దగ్గర అసిస్టెంట్ డైరెక్టర్స్ అండ్ రైటింగ్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తామండి.
చూపించాడండి శ్రీనిమా. చూపించి బాబు చూడు ఇది అబ్బాయి బాగున్నాడు అంటే, బాగున్నాడు ఎవరంటే సాయిధరమ్ తేజ్ గారు బ్రదర్ అన్నారండి. ఇన్స్టాలో చూసి భలే ఉన్నాడని నేను సుక్కు సార్కి అప్రోచ్ అయ్యాను. సార్ మన హీరో కరెక్ట్గా యాప్ సరిపోతుందమ్మండి, ఫిషర్మెన్ కమ్యూనిటీ కుర్రలో ఉన్నాడు, కొద్దిగా గెటప్ రగ్గుడుగా ఉన్నాడు మనిషి అంటే. అప్పుడు సుక్కు సార్ అన్నారండి, అయితే నేను చిరంజీవి గారితో మాట్లాడతాను రా అని. అంటే మనకు చిరంజీవి గారు అంటే చరణ్ గారు ఉన్నారు కదా, చరణ్ గారి దగ్గరకు ఉన్నారని చరణ్ గారు షూటింగ్లో ఉంటే షూట్కి వెళ్ళామండి. షూట్కి వెళ్తే చరణ్ గారు అన్నారు, వచ్చి ఏంటి నా కోసం కథ రాసావంటాను. సార్ రాసింది మీకోసం కాదు సార్, మీ ఫ్యామిలీలో అబ్బాయి వైష్ణవ్ కోసం అంటే, అవునా అయితేనని వెంటనే చరణ్ గారు అక్కడ నుంచి ఫాలోఅప్ చేసి వైష్ణవ్ చెప్తే వైష్ణవ్ కథ అన్నాడండి.
ఓకే
వైష్ణవ్ బాగా నచ్చింది, ఒక 6 మెంబర్స్ ఫ్రెండ్స్తో అన్నాడండి.
ఓకే ఓ
వాళ్ళందరికీ దాంట్లో అంటే ఇక్కడ ఒక అబ్బాయి, ఇక్కడ ఒక అబ్బాయి, ఇక్కడ ఒక అబ్బాయి, ఇక్కడ ఇలా అందరూ ఉన్నారండి. అంటే నేరేషన్ అంటే ఎవరికి వాళ్ళకి కూడా తెలిసింది కదా, అంటే అప్పుడు టెన్షన్లో నేరేషన్
ఓకే, ఎవరికి చెప్పాలనేది కన్ఫ్యూజ్ అయ్యాను. ఎవరి పాయింట్ ఆఫ్ చెప్పాలి?
ఎవరికి చెప్పాలి, ఎవరిని కార్నర్ చేసుకుంటూ చెప్పాలి అది అర్థం కాలేదు, చెప్పుకుంటూ వెళ్ళాను. దాంట్లో ఇప్పుడు బెన్నీ గారు అని, ఇప్పుడు మన ఇది కలర్ ఫోటో కో ప్రొడ్యూసర్, ఇప్పుడు బెదురులంక తీశారు కదా బెన్నీ గారు, వాళ్ళందరికీ బాగా నచ్చిందండి.
అవును అవును
బాగా నచ్చి ఈ సినిమా చెయ్యి అంటే వైష్ణవ్కి అందరికీ బాగా నచ్చిందండి. వచ్చిన తర్వాత 1 వీక్లో చిరంజీవి గారు నేను ఇంటికి వస్తానండి, సార్ చాలా బాగుంది, చిరంజీవి పెద్దమామకి నేరేషన్ ఇస్తారా అన్నారు. పెద్దమామ అంటే మన చిరంజీవి గారి వరకు నేరేషన్ ఇస్తుంది వెళ్తుందని ఏం తెలియదండి.
అవును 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 అవును.
ఇస్తానంటే నేను షాక్ అయ్యాను. అక్కడ నుంచి ఇంకా ఎంసెట్ ప్రిపేర్ అయినట్టు, ఐసెట్ ప్రిపేర్ అయినట్టు ప్రిపేర్ అయ్యి చిరంజీవి గారికి చెప్పాను.
ఫస్ట్ వైష్ణవ్ చెప్పగానే ఫస్ట్ వైష్ణవ్ రియాక్షన్ ఏంటి ఈ సినిమా?
వైష్ణవ్ భయపడ్డాడండి, సార్ బాగుంది, చాలా కథల్లోనే అంటే కొత్తగా ఉంది, కానీ ఫస్ట్ ఫిల్మే కదండి, అంటే సెకండ్ ఫిల్మ్ థర్డ్ ఫిల్మే చేస్తారంటే కొద్దిగా ఏదో రిస్క్ అన్న పర్లేదు, కానీ ఫస్ట్ ఫిల్మే కెరీర్ రిస్క్ కదండి, వైష్ణవ్కి రిస్కే, నాకు రిస్కే. చాలా బాగా నచ్చిందండి. తర్వాత వైష్ణవ్లోనూ కొద్ది భయాన్ని చిరంజీవి గారు తీస్తారు.
ఓకే ఓకే అంటే ఫస్ట్ నీకు రంగస్థలం టైంలో చరణ్ గారితో కొంచెం ర్యాపో పెరిగింది. సో అతనికి నేరేషన్ ఇచ్చేప్పుడు కానీ ఈ కథ గురించి చెప్పిన కానీ అప్పుడు రియాక్షన్ చరణ్ బాబు ఏమన్నారు?
చరణ్ గారికి ఒక నమ్మకం ఉందండి. అంటే అంటే సుక్కు సార్ దగ్గర పనిచేయడం వల్ల ఏమవుతుందంటే హీరోలకు దగ్గరగా ఉంటామండి. అంటే ఆయన అరే మీరు హీరోలతో మాట్లాడకూడదు అలాంటి ఏం పట్టండి, ఆయనే పరిచయం చేస్తారని మనం ఒక డైలాగ్ రాసామనుకోండి, ఆ హీరో చెప్తాడండి, ఈ డైలాగ్ ఎవరు రాశారు తెలుసా డార్లింగ్, ఈ రాశాడు ఈ రాశాడు సెట్లో. దానివల్ల ఇంకా ఈజీ అయిపోయి క్లోజ్ అయిపోయి చరణ్ సార్ చెప్పాను, ఇలాంటి ఇష్టమైన కమ్యూనిటీ బ్యాక్డ్రాప్లో ఒక హీరో ఉంటాడు, ఇలా ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది, చెయ్యి చెయ్యి బాగుంటుంది చెయ్యి అన్నారు. కానీ అప్పుడు వాళ్ళ ఫ్యామిలీలో అబ్బాయికే చేస్తానని చరణ్ గారు కూడా తెలియదండి.
తెలియదు. తర్వాత ఇన్ని దాటి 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 మొత్తం మీద బాస్ చిరంజీవి గారి దగ్గర కథ వెళ్ళారు. ఫస్ట్ నేరేషన్ ఇచ్చినప్పుడు విన్న వెంటనే ఆయన ఏమన్నారు?
చిరంజీవి గారికి నేరేషన్ ఇవ్వడం అంటే నాకు చిరంజీవి గారు పైన కూర్చున్నారండి, సార్ నేను కింద కూర్చొని కథ చెప్తాను అన్నాను. అవునా నేను కింద కూర్చోను అన్నారండి. లేదు లేదు సార్ మీరు పైన కూర్చోండి అంటే, ఇంకంటే పేపర్లు అన్నీ ఉంటాయి కదా సార్, అన్నీ వేసుకుని నేరేషన్ అయితే చిరంజీవి సార్ బాగా నచ్చిందండి. క్లైమాక్స్ దగ్గర మాత్రం ఒక్క నిమిషం ఆగారండి.
ఓకే.
ఆగి ఇలా చూశారు, చూసి బుచ్చి ఇది చాలా మంచి సినిమా అవుతుంది, నువ్వు ముందుకెళ్ళు, అని ఇంకా వైష్ణవ్ని పిలిపించి కాల్ చేసి మాట్లాడి, వైష్ణవ్ నువ్వు చేస్తావా నేను చేశాను ఈ ఫిల్మ్ అని ఆయన వచ్చేసి మా గురువు గారిని పిలిపించి ఒక ఫోటో అప్పటికప్పుడే తీశారండి.
ఓకే.
అంతే, ఆయన జడ్జిమెంట్ ఏం కాదు, అంతే అంతే.
అంటే చిరంజీవి గారు ఏ కథ విన్నా 100% ఇది ఇలా ఉంటే బాగుంటుందేమో ఒకసారి ఆలోచించింది బెటర్మెంట్స్ కోసం అలా చెప్తూ ఉంటారు కదా, అలా మీ కథ విన్నప్పుడు అలా చెప్పిన సందర్భాలు ఏదైనా జరిగాయి?
ఉందండి. అదే ప్లస్ అయిందని నేను చిరంజీవి గారిని ఇప్పుడు అనుకుంటాను. అంటే నేను కొద్దిగా హీరోయిన్ క్యారెక్టరేషను కొద్దిగా రాడికల్గా, కొద్దిగా ఈ మోడర్న్ అమ్మాయిలాగా అంటే కొద్దిగా బాగా తీద్దారని ట్రై చేశానండి. అంటే బాగా అంటే కొద్దిగా ఫాస్ట్గా ఉండే గర్ల్ అని. చిరంజీవి సార్ ఏమన్నారంటే, బుచ్చి కొద్దిగా తగ్గించు, ఎందుకంటే ఫ్యామిలీ కూడా రావాలి, ఇలాంటి కంటెంట్ ఫ్యామిలీ కూడా చూడాలా అని చిరంజీవి గారు ఆ టోన్ డౌన్ చేశారండి అమ్మాయి స్పీడ్. అందుకే ఈరోజు రీచ్ ఫ్యామిలీ కూడా వెళ్ళిందండి ఉప్పెన అని నేను ఫీల్ అవుతాను. దానికి మెయిన్ కారణం చిరంజీవి గారు అండి.
ఉప్పెన సినిమా ఏ పాయింట్ మీద నేషనల్ అవార్డు మీరు కొట్టారు అంటే?
క్లైమాక్స్ అండి, దాంట్లో తిరగలేదండి. ఎందుకంటే క్లైమాక్స్లో నేను చెప్పాలనుకున్న పాయింట్ ఏంటంటే అండి, అప్పటికే అది పరువు హత్యలు ఆస్తి తగాదాల్లో జరిగాయి, క్యాష్లో జరిగాయి, డబ్బుల్లో జరిగాయి, రకరకాల ఇన్సిడెంట్లో జరిగాయి తప్ప అండి, ఒక అంటే ఒక అబ్బాయికి మగతనం తీసేస్తే కూడా ప్రేమ ఉంటుంది ఇంకా అని చెప్పే పాయింట్ అది ఏదైతే ఉందో లాస్ట్ పాయింట్ అండి. రాయి పాడైపోయినంత మాత్రం దేవుడు పాడైపోతాడు ఏంటి తల్లి, ప్రేమకి దైవత్వానికి అంగవైకల్యం ఉండవు అని చెప్పి ఆ పాయింటే నచ్చి ఉంటుందండి వాళ్ళకి.
మగవాళ్ళందరూ ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు ఫస్ట్ 2-3 రోజులు మీకు వ్యతిరేకంగా శత్రుత్వం అయ్యారు, తెలుసా మీకు ఆ విషయం?
అది తెలియదండి అసలు నిజంగా.
మగతనం తీసేయడం ఏంటి అనే పాయింట్ అప్పుడు బాగా కాంట్రవర్సీ అయింది ఆ టైంలో. ఆ టైం డిస్కషన్ జరిగింది, ఏంటంటే తర్వాత అలా జనాలు అది ఆ పాయింటే బాగా నచ్చి అది వేరే ఉన్నారు. అది దానికి చాలా ధైర్యం కావాలి. అప్పుడు మీరు ఫేస్ చేసిన ఇది ఇబ్బందులు ఇట్లా ఎవరు మిమ్మల్ని టచ్ చేసి అనలేదా?
నన్ను అంటే డైరెక్ట్గా వాళ్ళకే నచ్చి ఉంటుంది కదండి. అంటే అమ్మాయిల పాయింట్ ఆఫ్ వ్యూలో రాశానండి నేను. ఒక అమ్మాయి ప్రేమిస్తే ఏ రేంజ్కి వెళ్ళి లవ్ చేస్తుంది ఒక అబ్బాయిని అంటే, మగతనం అంటే అబ్బాయిలో రెండు కాళ్ళ మధ్యలో ఉండేది కాదు, అనువనువున ఉంటుందని చెప్పడానికి ప్రయత్నించాను కాబట్టి అండి వాళ్ళు కూడా అర్థం చేసుకుని ఉంటారని బహుశా.
మీకు పెళ్ళైంది, పిల్లలు ఉన్నారు. ఈ కథ చెప్పినప్పుడు మీ మిస్సెస్ ఏముంది మిమ్మల్ని?
మా మెసేజ్ నేను కథ చెప్పలేదు కానీ సినిమా చూసిందండి. అంటే ప్రసాద్ ల్యాబ్స్లో సినిమా షో చేసినప్పుడు చూసి మా అసిస్టెంట్ డైరెక్టర్స్ అందరూ చూసారు. నేను బయట ఉన్నాను, నేను చూడలేదండి. ఏడుస్తే వెళ్తా, ఈ సినిమా తీసావు ఇంక ఇంటికి వచ్చే పర్లేదు, ఎందుకన్నా గొప్ప సినిమా ఏం అవసరం లేదండి. ఏడుస్తే వెళ్ళిందండి. అంటే అసలు సినిమా కథ ఎలా ఉంటుందని తెలియదు, హీరో క్యారెక్టర్ అని తెలియదు, ఏమీ తెలియదండి. చూస్తా ఏడుస్తా ఇంటికి వెళ్తా చెప్పినమాట అండి. ఇంతకన్నా మంచి సినిమా తీస్తామని నేను అనుకోను, ఇది చాలా మంచి సినిమా, ఇంక ఎక్కువ సినిమా తీసి ఇంటికి వచ్చేసినా పర్లేదు వాళ్ళు.
పెళ్ళికి ముందు చాలా మంది లవర్స్ మీకు.